Hello viewers, welcome back to our channel. So ఇక్కడ మనకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అది కూడా పదవ తరగతి అర్హతతో. సో ఇదేంటి అని అంటే మనకు చాలా అరుదుగా మనకు ఈ యొక్క ఉద్యోగాలు అయితే పడతా ఉంటాయి. అంటే మనకు ఎప్పుడూ పడేటటువంటి ఉద్యోగాలు కావు ఇవి, చాలా అరుదు అంటే అరుదుగా వచ్చేటటువంటి నోటిఫికేషన్ కాబట్టి అందరు కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని అయితే చూడండి. సో అవి ఏవి అని అంటే ఈ వేకెన్సీస్ వచ్చేసి మనకి రైలు నడపడానికి లోకో పైలట్ అంటే మనకు రైళ్ళు నడిపేటటువంటి డ్రైవర్స్ తెలుసు కదా. సో మనం ఎప్పుడైనా సరే వినిందే కానీ ఎప్పుడు కూడా జాబ్స్కి అప్లై చేసి ఉండలేకుండా ఉంటాం చాలామంది, నైంటీ నైన్ పర్సెంట్. సో ఇప్పుడైతే ఇప్పుడు ఆ వేకెన్సీస్ వచ్చేసి మనకు ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు వేకెన్సీలకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అది కూడా లోకో పైలట్ అంటే అసిస్టెంట్ లోకో పైలట్ అంటే మనం ట్రైన్ నడిపేటటువంటి డ్రైవర్ పోస్టులు ఇవి. సో అది కూడా కేవలం పదవ తరగతి క్వాలిఫికేషన్తో మాత్రమే, పదవ తరగతి అర్హత ఉంటే ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అది ఎలాగో నేను మొత్తం వివరాలు అయితే నేను చెప్తాను. సో ఈ వివరాలు అన్నీ కూడా మనం తెలుసుకునే కంటే ముందు ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త కొత్త నోటిఫికేషన్ల కోసం. ఇకపోతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇండియన్ రైల్వే నుంచి అయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి రైల్వే మంత్రిత్వ శాఖలో ఐదు వేల తొమ్మిది వందల ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులు మనకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అది కూడా అసిస్టెంట్ లోకో పైలట్ కింద అయితే నియామకం చేపట్టారు. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో పోస్టుకు సంబంధించినటువంటి ముఖ్యమైన వివరాలు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో పోస్టుల వివరాలు వచ్చేసి మనకి అసిస్టెంట్ లోకో పైలట్ ALP దీని షార్ట్ ఫామ్లో అంటారు. సో ఏజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, అంటే ఈ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు మినిమం ఉండాలి. ఇకపోతే మనకు ముప్పై కంటే ఎక్కువగా కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది, అది నేను ఎలాగో చెప్తాను. సో అంటే ముప్పై సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని కూడా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో అదైతే మీరు వీడియోలు చూడండి, ఏ విధంగా చెప్తాను నేను. మొత్తం ఖాళీలు వచ్చేసి మనకి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు ఖాళీలు ఉన్నాయి. విద్యార్హత వచ్చేసి మన పదవ తరగతి పాస్ అయితే చాలు. ఇకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అవసరమైన వయోపరిమితి అంటే ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మనకైతే అది లెక్కించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కనీసం వయసు పద్దెనిమిది నుంచి గరిష్ట వయసు ముప్పై సంవత్సరాలు. So S C S T B C E W S అభ్యర్థులకు నిబంధనల ప్రకారం సడలింపు అని అంటే అందరికి కూడా so as per government rule rule ప్రకారము సో ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక ఐదు సంవత్సరాలు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు అంటే ముప్పై ఐదు నలభై వరకు ఆ విధంగా అయితే పొడిగించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇకపోతే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నెక్స్ట్ వన్ వచ్చేసి నియామక సంస్థ వచ్చేసి మనకి ఇండియన్ రైల్వే అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఉద్యోగ వివరాలు చూసుకున్నట్టయితే మనకి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్కి మనకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇక జీతం ప్యాకేజ్ వచ్చేసి మనకి స్టార్టింగ్ సాలరీ మీరు జాయిన్ అయినప్పుడే పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది.
ఇకపోతే మనకు లాస్ట్ అంటే ఎవ్రీ మంత్ ఒక టూ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి పెరుగుతూ వచ్చి మనకి అరవై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే మనకు లాస్ట్లో మనకి అమౌంట్ అయితే పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. మనకు దరఖాస్తు రుసుము వచ్చేసి మనకి అందరికీ అంటే జనరల్ వాళ్ళకి వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ అండ్ అలాగే మహిళా అభ్యర్థులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు మనం పే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నెట్ బ్యాంకింగ్ ద్వారా లేదా మన యొక్క ఫోన్పే గూగుల్ పే ద్వారా అయితే మనం చెల్లించుకోవచ్చు. ఇకపోతే విద్యార్హత చూడొచ్చు, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు అండ్ అలాగే ఐటీఐ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు అండ్ డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎంపిక విధానం వచ్చేసి రాత పరీక్ష ఉంటుంది, స్కిల్ టెస్ట్ అండ్ అలాగే టైపింగ్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత మూడోది ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో వీటి ద్వారా మనం అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మెయిన్గా వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా మనకి జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకుంటే అప్లై చేసుకునే విధానం వచ్చేసి మనకి సో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ అయితే మీరు డైరెక్ట్గా అయితే మీరు ఆ లింక్పై క్లిక్ చేసి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రారంభ తేదీ, మన దరఖాస్తు ప్రారంభ తేదీ వచ్చేసి ఇరవై తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఇంకా టూ డేస్ ఉంది సో ప్రారంభం కావడానికి. ఇకపోతే దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మనకి పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు ఉంది. అంటే మ్యాక్సిమం నెల రోజుల టైం అయితే ఉంది మనకి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక ఇంపార్టెంట్ లింక్స్ ఇవన్నీ కూడా నేను పీడిఎఫ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుంచి మీరు ఓపెన్ చేసి డైరెక్ట్ అయితే అప్లికేషన్ చేసుకోండి. ఇంకేమైనా ఈ యొక్క జాబ్ గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. అండ్ అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్లు అయితే మీకు తీసుకొచ్చిస్తాను నేను. Thank you thank you thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.